సినిమా అభిమానులకు కొత్తగా రిలీజ్ అవుతున్న పుష్ప 2 సినిమాకు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా టికెట్ రేట్లు పెంచుకోమని అనుమతినివ్వడం ఆందోళన కలిగించే అంశమని tenali పట్టణ మరియు పరిసర ప్రాంత అభివృద్ధి సంఘం అభిప్రాయపడింది. దీనివల్ల సాధారణ ప్రజలు టికెట్ కొని సినిమా చూసే పరిస్థితి లేదని వారు పేర్కొన్నారు.
కొత్తగా రిలీజ్ అవుతున్న పుష్ప 2 సినిమా టికెట్ల రేట్ల పెంపుకు ప్రభుత్వం అనుమతి ఇవ్వడం పట్ల tenali పట్టణ మరియు పరిసర ప్రాంత అభివృద్ధి సంఘం ఆక్షేపణ వ్యక్తం చేసింది. సంఘ కార్యాలయంలో అధ్యక్షుడు దర్శి శివకోటేశ్వరరావు మాట్లాడుతూ పుష్ప 2 సినిమాకి రేట్లు పెంచడమే కాక 12 రోజుల పాటు 5 షోలు ప్రదర్శించుకునే విధంగా అనుమతించారని, గతంలో ఏ ప్రభుత్వం ఈ విధంగా అనుమతిని ఇవ్వలేదని అన్నారు. ప్రజల సొమ్మును పరోక్షంగా సినిమా వాళ్ళకి దోచిపెట్టే విధంగా ఉందని ఆయన ప్రభుత్వాన్ని విమర్శించారు. గతంలో 3 రోజులు మాత్రమే టికెట్ ధర పెంచి అదనపు షోలు వేసుకునే అనుమతి ఉండేదని, నేడు దాన్ని పెంచడం వల్ల సామాన్య పేద సినిమా అభిమానులు సినిమాను చూసే అవకాశం లేదని అన్నారు. ఒక కుటుంబం వెళ్ళి సినిమా చూడాలంటే 3000 వరకు ఖర్చు అయ్యే పరిస్థితి ఉందని, ఇలా ప్రజల సొమ్మును సినిమా వాళ్ళకి కట్టబెట్టడం సరైంది కాదని ఆయన అన్నారు. ప్రభుత్వం పునఃపరిశీలించాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో నారాయణం కమల్ కుమార్, రావూరి శివశంకర్రావు, సోమయ్య శాస్త్రి, అబ్దుల్ ఆరిఫ్, అబ్రహం లింకన్, లక్కరాజు చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు ఈ పుష్ప 2 సినిమా కోసం టికెట్లని పేద ప్రజలకి చాలా నష్టం చేసే విధంగా పెంచారు. ఈరోజు సాయంత్రం ప్రీమియర్ షో అని చెప్పి 1000 రూపాయలు చొప్పున అమ్ముకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. గతంలో ఎప్పుడూ కూడా ఫ్యాన్స్కి వాళ్ళు తీసుకొని వాళ్ళు బెనిఫిట్స్గా అమ్ముకోవడానికి ఉండేదే తప్ప ఇలా సినిమా వాళ్ళే లాగేసుకునే విధంగా గవర్నమెంట్లు ఎప్పుడు కూడా, గత గవర్నమెంట్లు ఎప్పుడు పర్మిషన్ ఇవ్వలేదు. ఇది అత్యంత దారుణమైన విషయం. అలానే గతంలో ఎప్పుడన్నా సినిమా రేట్లు పెంచితే 3 రోజులు మాత్రమే ఇచ్చేవాళ్ళు. ఈసారి 12 రోజులు ఇచ్చారు. రోజుకి 5 షోలు ఇవ్వమని చెప్పి కూడా పర్మిషన్ ఇచ్చారు. ఇది కూడా ప్రజలకు చాలా ఇబ్బందికరమైంది. ఒక నలుగురు ఐదుగురు ఉన్న కుటుంబం కనుక మనం సినిమాకి వెళ్తే 3000 నుంచి 4000 రూపాయలు ఖర్చు అవుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మా సంఘం వారు పుష్ప 2 అనే సినిమా గురించి, దాని యొక్క టికెట్ల ధరల గురించి ఒక మీటింగ్ పెట్టడం జరిగిందండి. ఎన్నడూ లేని విధంగా టికెట్ ధర ప్రీమియర్ షో అని చెప్పి 1000 రూపాయలు పెట్టడం జరిగింది. ఈ 1000 రూపాయలు అనేది ఒక సామాన్యుడికి చాలా భారం. సినిమా అనేది ఒక వినోదభరితమైన మాధ్యమం, కానీ దానివల్ల మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు తీసి ప్రజలకి మెసేజ్ అనేది చేయాల్సిన సినిమా అనేది. కానీ ఇప్పుడు వచ్చిన సినిమాలన్నీ ఎంటర్టైన్మెంట్కి చాలా దూరంగా ఉండి అది కూడా ఓన్లీ ఓవర్ హైప్ క్రియేట్ చేసి దానికి 1000 రూపాయలు టికెట్లు పెట్టేసి సినిమాని ప్రజల నుంచి దూరం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ నిర్ణయం ఎందుకు సమర్థిస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. కేవలం పేద ప్రజల్ని సినిమా నుంచి దూరం చేయడానికి ఈ నిర్ణయం తీసుకున్నారా? నెక్స్ట్, మల్టీప్లెక్స్లో సినిమా చూడాలంటే పేదవాళ్ళకి అసలు అందని ద్రాక్ష పండే. ఎందుకంటే అక్కడికి వెళ్తే 400 రూపాయలు టికెట్, పాప్కార్న్ కాస్ట్ 1000 రూపాయలు ఉంటుంది.
గత కొంతకాలంగా ఈ సినిమా టికెట్ల ధరలు సినిమా బడ్జెట్ ప్రకారం నిర్ణయించి బాగా రేట్లు పెంచుతున్నారు. మరి ఇటీవల నిన్న కొత్తగా వచ్చిన పుష్ప 2 సినిమా టికెట్కి రేట్లు చాలా విపరీతంగా పెంచారు. అది తెనాలిలోనే ప్రీమియర్ షో కింద ఒక టికెట్ 1000 రూపాయలు కప్పుతున్నారు. అలాగే రేపు నుంచి అంటే 5వ తారీఖు నుంచి ఈ టికెట్ 300 రూపాయలు ఉంది. కాబట్టి ఇవి సామాన్య ప్రజలు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. కాబట్టి ఇటువంటి రేట్లు ఉండకుండా ప్రజలకు ఇబ్బందికరం కాకుండా ఈ రేట్ల ధరలను ప్రభుత్వం వారు మరొకసారి ఆలోచించి తగ్గించి ప్రజలకు ఇబ్బందికరంగా.